శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను. ఉత్థానుడైనటువంటి ప్రభువు మనకు ఇచ్చినటువంటి వరాలలో అత్యంత ముఖ్యమైనటువంటిది ఈ శాంతి. ఉత్థాన క్రీస్తు ఫలాలు ప్రత్యేకముగా మనకు అనుగ్రహించేటువంటిది శాంతి. ప్రభువు ఈ శాంతిని ఇస్తున్నాను అని చెప్పి శిష్యులతో చెబుతూ మరొక మాట అంటూ ఉన్నారు. లోకము వలె నేను ఇచ్చుటలేదు. లోకములో ఉండేటువంటి శాంతి సమాధానాలకు ప్రభువు ఇచ్చేటువంటి శాంతి సమాధానాలకు తేడా ఉంది. ఏమిటి ఆ తేడా అంటే, ఇద్దరు వ్యక్తుల మధ్య ఈ శాంతి ఒప్పందము కుదిరినప్పుడు అది నెరవేరనవచ్చు, నెరవేరకపోనవచ్చు. ఈ మధ్యనే మనం పేపర్లో చూసాము, యుద్ధము ప్రారంభమైన తర్వాత ఇండియా పాకిస్తాన్ల మధ్య యుద్ధ విరమణ శాంతి ఒప్పందాలు కుదిరిన మరుక్షణంలోనే మళ్ళీ దాడులు ప్రారంభమయ్యాయి అని పేపర్లో వ్రాస్తూ ఉన్నారు. కాబట్టి ఈ లోకములో వచ్చేటువంటి ఈ శాంతి తాత్కాలికమైనటువంటిది. ఎప్పుడు ఎవరి మనసు ఎలా మారుతుంది అనేటువంటిది మనం చెప్పలేం. మనస్సు మారిందనుకోండి, ఆ శాంతి ఒప్పందం మళ్ళీ గాలికి కొట్టుకుపోతూ ఉంటుంది. కాబట్టి మానవుల మధ్య లేక ఈ లోకములో ఉండేటువంటి శాంతి కాదు, అది తాత్కాలికమైనటువంటిది. అలా కాకుండా ప్రభువు ఏమంటున్నారు? శాశ్వతమైనటువంటి శాంతిని మీకు ఇస్తూ ఉన్నాను. ఆ శాశ్వతమైనటువంటి శాంతి ఎక్కడ నుంచి వస్తుందంటే నా నుంచే వస్తూ ఉంటుంది. ప్రభువే ఆ శాంతిని ఇస్తూ ఉంటారు. అంటే ప్రభువు ఒక మనిషిగా ఈ లోకములో ఆ శాంతిని సాధించుకున్నారు. ఏ విధముగా ప్రభువు తనకు తాను శాంతిని సాధించుకున్నారు? ప్రభుని శిలువ మార్గాన్ని మనము గమనించినట్లయితే ప్రభువు అరెస్టు చేయబడిన దగ్గర నుంచి అనేకమైనటువంటి నిందావమానాలు వస్తూ ఉన్నాయి. కొట్టారు, ముఖంపై ఉమ్మి వేశారు, ఎగతాళి చేశారు, ఘోరాతి ఘోరంగా కొట్టుకుంటూ సిలువను మోపిస్తూ సిలువను మోపిస్తూ ఈ కలువరిగిరికి తీసుకుని వెళ్ళారు. అక్కడ నానా రకాలైనటువంటి హింసలు పెట్టారు. సిలువలో మేకులతో కొట్టి మరి మామూలుగా త్రాళ్లతో కట్టివేయాల్సింది సిలువలో ఆయనను మేకులతో కొట్టి మరీ చంపుతూ ఉన్నారు.
మరి ఇవన్నీ కూడా వాస్తవానికి ఆలోచించుకుంటే సగటు మనిషిగా మనం ఆలోచించుకుంటే అసలు నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు ఎంతగా వీళ్ళు బాధిస్తూ ఉన్నారు, ఎందుకు నేను ఈ బాధలన్నీ పడాలి అనేటువంటి ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన వస్తే ఆటోమేటిక్గా బీపీ పెరిగిపోతూ ఉంటుంది, మనలో ఉక్రోషం వస్తూ ఉంటుంది, కోపం వస్తూ ఉంటుంది, ఏదో చెయ్యాలి అనేటువంటి ఆవేశం ప్రతి మనిషికి ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. కానీ ప్రభువు మాత్రం ప్రశాంతంగా ఉన్నారు. మనం ఆ సిలువలో గమనించినట్లయితే ప్రభువు ఏడు మాటలు కూడా మనం చూసినట్లయితే అక్కడ ఎక్కడా కూడా ఆవేశం కనిపించదు. ప్రభువులో ప్రశాంతత కనిపిస్తూ ఉంటుంది. తన శిష్యుడికి తల్లికి అప్పగింతలు పెడుతూ ఉన్నారు, అక్కడ ప్రశాంతంగానే ఉంటూ ఉన్నారు. చివరకు తన తనను ద్రోహము చేసినటువంటి వారికి, తనను హింసించేటువంటి వారి కోసం ప్రార్థన చేస్తున్నారు. తండ్రి, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్లకు తెలియదు, వీళ్ళను క్షమించండి అని. ఒక తండ్రి తన బిడ్డలు తప్పు చేసినప్పుడు పోనీలే తెలియక చేశారు అని చెప్పి అంటూ ఉంటారు. అది ఎంత నేరమైనప్పటికీ ఘోరమైనప్పటికీ కూడా తండ్రి మనస్సు అది ఏదోలే చిన్నపిల్లాడు తెలియక చేశాడు, వాడు అంత ఎత్తుంటాడు, కానీ చిన్నపిల్లోడు తండ్రికి కనిపించేటువంటిది అది తెలియక చేశాడని అలా కొట్టి పారేస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ ప్రభువు కూడా వాళ్ళు అంత ఘోరంగా హింసించినప్పటికీ వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకు తెలియదు, క్షమించండి అంటున్నారే. ఆ మనస్సులో ఎంతటి ప్రశాంతత ఉందో మనము అక్కడ ఊహించుకోవచ్చు. అంత ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి ప్రభు నీవు నీ రాజ్యంలోకి వెళ్ళేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు కూడా మీ మనుషులు నన్ను ఎంతగా హింసిస్తే బాధిస్తే నీకు ఇప్పుడు నా రాజ్యం కావాల్సి వచ్చిందా అనేటువంటి మాట రావడంలా ప్రభువు నోటి నుంచి. అక్కడ కూడా చాలా ప్రశాంతంగా నేడే నీవు నాతో పరలోకములో ఉంటావు అని చెప్పి అంటూ ఉన్నారు. అది ప్రభువు ప్రశాంతత. ఏమి జరిగినప్పటికీ కూడా, ఎలాంటి అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా, ఎలాంటి బాధలు వచ్చినప్పటికీ కూడా తనలో ఉన్నటువంటి ఆ ప్రశాంతత చిరిగిపోలేదు. ఆ శాంతి ఆయన నుంచి ఎప్పుడూ కూడా తొలగిపోలేదు. అందుకే ప్రభువు భారముచే అలసి సొలసిన సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తాను అని చెప్పి అంటూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రశాంతత, శాంతి, సమాధానము అనేటువంటివి ప్రభువు ఏ విధముగా అయితే సంపాదించుకున్నారో వాటిని ఈ రోజున మనకు అనుగ్రహిస్తాను అని చెప్పి అంటూ ఉన్నారు. అవి మన వరకు ఎలా వస్తున్నాయి అంటే ప్రభువే సాక్షాత్తు మనలోనికి వస్తూ ఉన్నారు కాబట్టి, ప్రభువే సాక్షాత్తు మనలో ఉంటున్నారు కాబట్టి ఆ ప్రభువులో ఉన్నటువంటి శాంతి సమాధానము మనలోనికి కూడా వస్తూ ఉంటుంది. మన గురల్లా కూడా ప్రభువు మీద కాన్సన్ట్రేట్ చేయడమే.
ఆయన మీద మన మనస్సు లగ్నం చేయడమే. అలా చేస్తే ఆయన పొందిన శాంతి మనకు రావడానికి అవకాశం కలుగుతుంది. అందుకే దివ్య బలి పూజలో దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించడానికి ముందు నడిపూజ అయిన తర్వాత గురువు చెబుతూ ఉన్నారు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. ప్రభువు చెప్పినటువంటి ఆ మాటలు చెప్పిన తర్వాత మా పాపములను పరిగణింపక మీ శ్రీసభ విశ్వాసాన్ని వీక్షించండి అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే మన పాపాలు ఏం చేస్తున్నాయి? మనలో అశాంతిని రేకెత్తిస్తూ ఉన్నాయి. మన దోషాలు మనలో అలజడిని రేకెస్తూ వస్తున్న రేకెత్తిస్తూ ఉన్నాయి. కాబట్టి వాటిని తీసివేయండి, తొలగించండి. వాటిని తొలగించి మాలో ఉన్నటువంటి విశ్వాసాన్ని మాత్రమే చూడండి. తద్వారా మీ శాంతిని మాకు ప్రసాదించండి అని చెప్పి అక్కడ గురువు మనందరి తరపున కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందుకే ప్రభువు ఆ శాంతిని మనకు ఇవ్వడానికి అనంతరము ఇదిగో దివ్య సత్ప్రసాద రూపములో మనలోనికి వస్తూ ఉన్నారు. ఆ దివ్య సత్ప్రసాదము స్వీకరించినప్పుడు మనం జాగ్రత్తగా మనసు లగ్నం చేస్తే మనస్సుకు ఎంతో హాయిని ఇస్తూ ఉంటుంది. ఆ ప్రభువు మీదనే మన మైండ్ గనక మనం పెట్టాము అంటే మనలో ప్రశాంతత అనేటువంటిది వస్తూ ఉంటుంది. నీవు ఎంత బాధలో ఉన్నప్పటికీ, ఎన్ని కష్టాలలో ఉన్నప్పటికీ ఆ ప్రభువు నాలోనికి వచ్చారో, ప్రభువు నాతో కలిసి ఉన్నారు, ప్రభువుతో నేను కలిసి ఉన్నాను అనేటువంటి ఆ భావన మనసుకు నెమ్మదిని ఇస్తూ ఉంటుంది, ప్రశాంతతనిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనలో ప్రశాంతత అనేటువంటిది, శాంతి అనేటువంటిది నెలకొంటూ ఉంటుందో అప్పుడు మన మనసు చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది, మన మెదడు చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది. మనసు మెదడు చురుగ్గా పనిచేసేటప్పుడు మన చుట్టూ అల్లుకొని ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో వాటికి పరిష్కారం ఎవరో వచ్చి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దైవ ప్రేరణ చేత, క్రీస్తు ప్రేరణ చేత, ఆత్మ ప్రేరణ చేత మనమే ఆ వాటికి అవసరమైనటువంటి పరిష్కారాన్ని సూచించుకోగలము. వాటికి అవసరమైనటువంటివి మనము ఆ సమస్యలను ఏ విధముగా అధిగమించాలి అనేటువంటిది ఆ ఆలోచన పరిష్కారము మనకే తడుతూ ఉంటుంది. ఎందుకు అంటే మనము క్రీస్తుతో ఏకమయ్యాం కాబట్టి. అందుకే మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నప్పుడే అది సాధ్యమవుతుంది. అలా ప్రశాంతంగా ఉంచుకోవాలి అంటే ప్రభువు చెప్పినటువంటి ప్రేమ సూత్రము, ఏ విధమైనటువంటి ద్వేషాలు మనలో లేకుండా ప్రభువు మాదిరిగా ప్రేమ భావాన్ని కనుక మనము అనుసరించినట్లయితే ఖచ్చితంగా ప్రభువు మాదిరిగా మనము కూడా అన్ని కష్ట నష్టాలను అధిగమించగలము. ప్రభువు మాదిరిగా మనము కూడా ప్రశాంతంగా ఉండగలము. ఏదైనా జరగనే, భూమి తల్లక్రిందులైనా సరే నాలో ఉన్నటువంటి ఆ ప్రశాంతత చెక్కు చెదరకూడదు అని మనం భీష్మించ కూర్చుంటే ఖచ్చితంగా ప్రభువు మనకు సాయపడతారు. మనము మన జీవితంలో ముందు అడుగు వేయటానికి, అన్ని కష్టాలను అధిగమించడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రశాంతత, అలాంటి మనశ్శాంతి మనందరికీ కూడా ప్రసాదించమని, ప్రభువు ఇస్తాను అన్నటువంటి ఆ శాంతి సమాధానము మనలో అన్ని వేళలా రాజ్యమేలేటట్లు కావలసిన వరానుగ్రహాల కోసం ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.